హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సొరచేపతో ఒక రెసిపీ చేసుకుందాము. ఫస్ట్ అయితే దీన్ని బాగా క్లీన్ చేసుకుందాము. బాగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వేసుకొని బాగా కడుక్కుందాము. తర్వాత దీన్ని బాయిల్ చేయడానికి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఒక గ్లాస్ వాటరు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాగా బాయిల్ చేసుకొని తర్వాత దాని మీద ఉండే లేయర్ మొత్తాన్ని రిమూవ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే అన్ని ఫిషెస్కి బాగా రిమూవ్ చేసుకొని దాంట్లో ఉండే వాటర్ మొత్తాన్ని గట్టిగా పిండుకొని బాగా పిండుకోవాలి. దాంట్లో వాటర్ లేకుండా మొత్తం వచ్చేయాలి, ఎందుకంటే దాంట్లో ముళ్ళు ఉండదు కాబట్టి. బాగా గట్టిగా పిండుకొని ఈ విధంగా పొడి పొడిగా బాగా చేసుకోవాలి. దీంట్లో కొంచెం సాల్టు, కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని బాండిల్ పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిలు, కొంచెం ఆవాలు, కొంచెం ఆనియన్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక కరివేపాకు వేసుకొని కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేయాలి. దీంట్లో అల్లం తెల్లగడ్డ పేస్టు బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, కారం వేసుకొని కొంచెం బాగా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా ఈ సొరచేప పిట్టుని దాంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ అల్లం తెల్లగడ్డ పేస్టు బాగా దానికి పట్టేంత వరకు బాగా మిక్స్ చేయాలి. ఫైనల్గా దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మనం ఫినిష్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేసుకొని తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీన్ని మా పాప చేత టేస్ట్ చేపిస్తాము, ఎలా ఉందో మీకు చెప్తుంది. పాపం కాలుతుందంట, ఊదుకుంటుంది.
సూపర్.
నెక్స్ట్ దీన్ని మనం రైస్లోకి కొంచెం యాడ్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇలా మిక్స్ చేసుకొని తినాలి.